PeddaBalaSikshaకు స్వాగతం. తుల వారి యొక్క స్వరూపం. ఈ తులా రాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అలాగే అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వం గలవారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను తరచూ అమలు చేస్తూ ఉంటారు. తుల వారి యొక్క వ్యాపారం. ఈ తులారాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించటానికి యత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. తుల వారి యొక్క సంపద. ఈ తులారాశి వారికి ధనాశ ఎక్కువ. అయితే వీరు ఎల్లప్పుడూ ఆర్థిక క్రమశిక్షణలో ఉంటారు. వీరు స్థిరాస్తులను కూడబెట్టడంలో ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. తుల వారి యొక్క స్వభావం. ఈ తులారాశి వారి జీవిత గమనాన్ని బట్టే వీరి స్వభావాన్ని అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. ఈ తులారాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తారు. దీనితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. తుల వారి యొక్క ప్రేమ సంబంధాలు. ఈ తులారాశి వారిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం విశాల భావాలే. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరగదు. తుల వారి యొక్క అదృష్ట రంగు. ఈ తులారాశి వారికి కలిసి వచ్చే రంగు పసుపు రంగు. పసుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులానే వీరి జీవితం 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. తుల వారి యొక్క స్నేహం. ఈ తులారాశి వారు ప్రేమకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగడం అంటే బహుప్రీతి. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. ఆపదల్లో ఉన్న స్నేహితులని వీరు ఆదుకుంటారు. తుల వారి యొక్క అలవాట్లు. ఈ తులారాశి వారు సాంస్కృతిక వ్యవహారాలపై మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రలు వంటి వాటిపైన ప్రత్యేక ఆసక్తి కలిగి ఉంటారు. తుల వారి యొక్క దాంపత్య జీవితం. ఈ తులారాశి వారు ఎక్కువ మందికి ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు.
తుల వారి యొక్క బలహీనతలు. ఈ తులారాశి వారిలో ప్రధాన బలహీనత చపలచిత్త మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం. అతిరాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావం వీరికి పెద్ద సమస్యలను సృష్టిస్తాయి. తుల వారి యొక్క అదృష్టరత్నం. ఈ తులారాశి వారికి పగడం, గోమేధికం, పుష్యరాగం రాళ్లలో ఏదైనా ఒక రాయిని ధరించాలి. వీటిని ధరించటం వల్ల అనుకున్న పనులు సత్వరం జరుగుతాయి. తుల వారి యొక్క వ్యక్తిత్వం. ఈ తులారాశి వారు అందరితో కలిసిపోయే తత్వం గలవారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను తరచూ అమలు చేస్తారు. తుల వారి యొక్క విద్య. ఈ తులారాశి వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తుల వారి యొక్క ఆరోగ్యం. ఈ తులారాశి వారు ఆరోగ్య విషయాలలో శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి కూడా పెద్ద సమస్యలుగా దారితీసి ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వెంటాడతాయి. తుల వారి యొక్క ఇల్లు, కుటుంబం. ఈ తులారాశి వారు కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావం కలిగి ఉంటారు. దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు లభిస్తుంది. ఇల్లాలు అంటే వీరికి ఇష్టం. ఆమె చెప్పిన మాటను జవదాటరు. కొన్ని సందర్భాల్లో ఇది సమస్యగా మారే అవకాశాలు లేకపోలేదు. తుల వారి యొక్క కలిసి వచ్చే రోజు. ఈ తులారాశి వారికి మంగళ, బుధ, శుక్రవారాలు కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజులలో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. తుల వారి యొక్క అదృష్ట సంఖ్య. ఈ తులారాశి వారికి అదృష్ట సంఖ్య 6. అదేవిధంగా 15, 24, 33, 42, 51, 60, 69 కూడా అదృష్ట సంఖ్యలే. అలాగే 4, 5, 8 అంకెలు కూడా శుభాన్ని తెచ్చిపెడతాయి. అయితే 1, 2 అంకెలు అశుభ అంకెలు. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.